హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిషన్ ఎలా రిపేర్ చేసుకోవాలి, ఎలా క్లీనప్ చేసుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారుగా ఇలా ఉంది ఈ మిషను. ఈ మిషన్ పేరు మెరిట్. ఇలా ముందు మొత్తం డస్ట్ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ ఆయిల్ పోసుకోవాలి మొత్తం చెప్తాను. మిషన్ మోటార్తో సహా అంతా క్లీన్ చేస్తున్నాను. పైన డస్ట్ ఉంటుంది కదండి, అది క్లీన్ చేస్తున్నాను. డెస్క్, ఈ టేబుల్ మొత్తం. ఇది పెద్ద మిషన్ కాబట్టి ఇది ఎక్కువ టేబుల్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ అండి. ఈ మిషన్ ప్రైస్ వచ్చేసి. ఇలా క్లీనప్ చేసేసుకున్న తర్వాత ఇలా క్లీనప్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఎక్కడ వేసుకున్నా చూడండి. ఈ ఈ రెండు ఉన్నాయి కదండి, వీటిల్లో రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాలని ఆ రంధ్రాలలో మాత్రమే ఆయిల్ పోసుకోవాలి. చూ చూడండి, ఇక్కడ మొత్తం ఓపెన్ చేసేసి అంతా అన్ని చోట్ల ఆయిల్ పోసుకుంటున్నాను నేను. ఈ దీంట్లో కూడా ఆయిల్ పోసానండి. ఇలా పోసుకున్న తర్వాత చూసారండి నా నా టేబుల్, నా మిషన్ టేబుల్. దీన్ని ఈ టేబుల్ని తగ్గించుకోవచ్చండి. ఇది ఇలా కింద తీసేసి దీన్ని తగ్గించుకోవచ్చు. టేబుల్ కొద్దిగా వేసుకోవచ్చు. పెద్ద మిషన్ కాబట్టి తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి ఉంటుంది. మిషన్ కావాల్సినవి ప్రతిరోజు మిషన్కి ఆయిల్ పోసుకోవాలండి. మిషన్ ఆయిల్ పోసుకుంటే ఎక్కువ రోజులు మనకి చాలా రోజులు అసలు రిపేర్స్ అనేవి రావు. చాలా నీట్గా కూడా మిషన్ పనిచేస్తుంది. శబ్దం అనేది రాదు. మిషన్ చాలా ఈజీగా కుట్టాలనిపిస్తుంది. ఇది అది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ అండి. మోటార్ ఇక్కడ సైడ్ ఉంది. ఇది పెద్ద మోటార్ అండి. వీటిలో చిన్న మోటార్ కూడా ఉంది నా దగ్గర. అది ఓవర్లాక్ మిషన్ చేసేటప్పుడు వీడియో తీసేటప్పుడు చూపిస్తాను. చూశారు కదా, ఈ మిషన్కి కింద కింద ఇలా ఉందండి. ఇది ఇది అనేది కాళ్ళతోటి అంటే పైన ఆటోమేటిక్గా ఇది లేస్తుంది. జాంకులు టప్పు లేపుకోకుండా అవసరం లేకుండా ఈ కాళ్ళతోటి ఇలా అనేస్తే అది పైకి వెళ్తుంది. ఇది టేబుల్ పైకి అనుకోవటానికి అండి. ఇది టేబుల్. చూశారు కదండి మిషన్కి ఎక్కడెక్కడ ఆయిల్ పోయాలో. మరి ఇంకొకసారి చెప్తాను, మరి ఇంకొకసారి చెప్తాను చూడండి. ఇక్కడ రెండు రంధ్రాలు ఉంటాయండి. వీటిల్లో రెండు రంధ్రాలు ఉంటాయి. వాటిల్లో ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ ఆయిల్ పోసుకుంటే గాన్ అనేది ఈజీగా ఈజీగా రన్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఆయిల్స్ అని ఉన్నాయి చూడండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి. ఇక్కడ హోల్స్లలో ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఉన్న చోట పేరు రాశారు చూడండి. ఈడ ఇక్కడ హోల్ ఉంది, ఇక్కడ కూడా రాసుకో పోసుకోవాలి. ఇక్కడ సైడ్ ఓపెన్ చేసి ఓపెన్లో ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ ఆయిల్ పోసుకోవాలి. ఈ రంధ్రాలన్నీ ఆయిల్ పోసుకోవాలండి.
సాధారణంగా ఈ మిషన్లు ఎక్కువ రిపేర్ రావండి. ఇవి ఏదో లోపల సామాన్లు అరిగిపోతుంటే తప్ప ఎటువంటి రిపేర్స్ అనేవి రావు వీటికి. చిన్న మిషన్ల కంటే ఇవి చాలా బెటర్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కుట్టడం. అలాగే ఈజీగా ఎలాంటి బరువు కూడా ఉండదు. ఎట్లా ఎలా దారం ఇరుక్కునేది కూడా ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు. కింద ఎప్పుడో ఒకసారి అది దారం ఇరుక్కున్నా కూడా మన ఊరికి it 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 అంటే అదే వచ్చేస్తుంది దారం కూడా. ఏం ఇది ఇలా కానీ it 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 అంటే అదే దారం ఇక్కడ నుంచి వచ్చేస్తుంది. ఏం ప్రాబ్లం ఉండదండి మిషన్ తోటి. ఎవరన్నా కొనాలనుకునే వాళ్ళు వా వాళ్ళకు నేను ఇది సజెషన్ చేస్తానండి. చాలా బాగుంది ఇది, ఈ మిషన్ బాగుంది, మెరిట్ మిషన్. చూశారు కదండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసిన వెంబడే నేను వీడియో ఎప్పుడు పెట్టినా మీకు త్వరగా చేరుతుంది. Thank you for watching video.